ఇంకొక పర్యాయ పదాన్ని ఏమైనా చెప్పమని నేను నన్ను అడిగితే నేను చెబుతాను, దైవ స్వభావం is equal to నా ప్రభు అయిన యేసుక్రీస్తు. చప్పట్లు కూడా దేవుని మహిమపడతా. అనగా మనందరము కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు స్వభావములోనికి రావాలి. అందుకిచ్చాడు వాగ్దానాలు, అందుకిచ్చాడు ఉపదేశం, అందుకు ఏర్పాటు చేయబడ్డ ఈ కూటాలు, అందుకు దైవజనుని యొక్క హృదయములో భారం, అందుకు దైవజనుని యొక్క హృదయంలో వేదన. ఇన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఏడుస్తూ ఉంటే, కన్నీరు కారుస్తుంటే, ఈ గత మూడు కూడికల్లో దైవజనులు పిఎస్ స్వామి గారు దేవుని వాక్యాన్ని చెబుతున్నప్పుడు ఆయన హృదయం మండింది. తన భారాన్ని, తన బాధ్యతను పంచుకుంటూ మనలందరినీ ఆయన రేపాడు. దైవజనులు ఏడ్చారు. ఇన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈ కూటాలు ఎందుకు? ఇలాంటి దైవజనుల ద్వారా ఉపదేశము ఎందుకు? అమూల్యమైన వాగ్దానాలు ఎందుకు? ఈ ప్రయాసంతా ఎందుకు? ఈ కూడికలు ఎందుకు? చెల్లి, తమ్ముడు, అక్క, జాగ్రత్త విను. వీటన్నిటి యొక్క అర్థము ఒకటే, మనందరము కూడా దైవ స్వభావములో పాలిభాగస్తులము కావాలి. నా మనసులో ఎప్పుడూ ఒక మాట ఉంటుంది. ఆ రోజున యేసు ప్రభుని అడిగారు, మాకు తండ్రిని చూపించవా అని. ప్రభు చెప్పిన సమాధానము, నన్ను చూచిన వాడు నా తండ్రిని చూచినట్టే. ఒకవేళ ఈరోజు సమాజం అడిగితే యేసును మాకు ఎవరో చూడాలని ఉందంటే, ఈరోజు చర్చి చెప్పగలదా, నన్ను చూసిన వాడు నా ప్రభువుని చూసినట్టే. ఇందాక అందుకే పాడాను ఆ పాట, నీలా ఉండాలని, నాలో నిన్ను చూడాలని. నాకు తెలుసు నా స్వభావం పతనమైపోయిన స్వభావం అని, నాకు తెలుసు నాది పాపపు స్వభావం అని, నాకు తెలుసు నాది పాడైపోయిన స్వభావం అని, నాకు తెలుసు ఆ స్వభావంలో ద్వేష భావాలు, అసూయ, కోపాలు, విద్రోహాలు అనేకమైనవి చోటు చేసుకొని భయంకరమైన స్వభావముతోనే, అదే స్వభావంతో మందిరికి వెళ్ళిపోతున్నాం, అదే స్వభావంతో ఆ సంస్కారాదులు పాలు పంచుకుంటున్నాం, అదే స్వభావంతో కూటాలకు వెళ్ళిపోతాం, అదే స్వభావంతో దొంగ ప్రైజులు చెబుతున్నాం, దొంగ మందనాలు చెబుతున్నాం. అలాగే రాజీ పడిపోయి పర్వాలేదులే అనే ఒక 5 అక్షరాలతో ఈరోజు చర్చి బతికేస్తుందండి. పర్వాలేదులే, పర్వాలేదులే, పర్వాలేదు, ఏం పర్వాలేదు, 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 ఇదే ఇందులోనే ఈ రోతలోనే చర్చి కొట్టుకొని వెళ్ళిపోతుంది. మిమ్మల్ని వ్యక్తిగతంగా ప్రశ్నిస్తున్నాను. ఒకవేళ అద్దం ముందుకు వెళ్దాం మనందరం. మన ఇంట్లో అద్దాలు చిన్నయో పెద్ద అద్దాలు ఉంటాయి కదా, ఆ అద్దం ముందుకు వెళ్ళి నిలబడదాము. ఆ అద్దంలో మనల్ని మనం చూస్తున్నప్పుడు ఎవరి స్వభావం కనిపిస్తుంది, ఎవరి రూపం కనిపిస్తుంది? మా వాక్యం అనే అద్దంలో మనల్ని మనం చూసుకున్నప్పుడు ఏ స్వభావం ఉంది మనలో? దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క ఆకాంక్ష, దేవుని యొక్క ఉన్నతమైన కోరిక మనందరిలో కూడా దైవ స్వభావం ఉండాలి అని. ఆమేన్.
హల్లెలూయా. మీకు సంగతి చెప్పనా ప్రియులారా, మనందరం కూడా దైవ స్వభావముతో నింపబడి దైవ సమానుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తుని మన బ్రతుకుల ద్వారా మనము ప్రదర్శించగలిగినప్పుడు, మన బ్రతుకుల ద్వారా మనం చూపించగలిగినప్పుడు, ఆమేన్, హల్లెలూయా. గట్టిగా చేద్దాం హల్లెలూయా. సువార్త కొరకు పెద్దగా ప్రయాస పడకుండగానే అనేకులను క్రీస్తు కొరకు సంపాదించుకోగలం. దేశము దేవుని గురించిన జ్ఞానంలోనికి రాగలుగుతుంది. ఈరోజు మనలో క్రైస్ట్ నేచర్ లేదు, క్రీస్తు స్వభావం లేదు, సమయం లేదు. చాలా స్వభావాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. అందులో 4 ప్రాముఖ్యమైన సంగతులు చెప్పన. 4 స్వభావాలు ఈరోజు సంఘాన్ని పరిపాలిస్తున్నాయి. ఏమనుకోవద్దు, దైవజనులను సైతం కూడా అవి పరిపాలిస్తున్నాయి. ఆ 4 స్వభావాలు త్వరగా చెప్పన. ఒకటేమో the nature of Cain, కయీను స్వభావం. The nature of Balaam, బిలాము స్వభావము. The nature of కోరహు, కోరహు స్వభావము. The nature of Jezebel, యెజెబెలు స్వభావం. ఇవి ఈరోజు సంఘాన్ని భ్రష్టు పట్టించాయి. అమ్మా, వేదనతో పంచుకుంటున్నానమ్మా, నాకేం మైక్ పిచ్చి లేదు. విరామం లేకుండా తన ఉన్నతమైన పరిచర్యలు అనేకమైన తెలియని ప్రాంతాలకి, కొండలకి, కోణాలకి, పట్టణాలకి తీసుకెళ్ళి దేవుడు వాడుకుంటున్నాడు. ఆ పిచ్చితో నేను రాలేదు, నా హృదయంలో వేదనతో వచ్చాను, భారాన్ని పంచుకుంటున్నాను. దేవుణ్ణి అడుగుతున్నాను, ప్రభా ఏమి మాట్లాడాలి, సంఘానికి ఏమి తెలియచేయాలని. అమ్మా విను, మన దర్శనం, మన గురి, మన గమ్యం, మన ఆశ, మన ఆకాంక్ష, అమూల్యమైన వాగ్దానాలు, విలువైన వాక్యం, ఉన్నతమైన ఉపదేశం, దైవజనుల యొక్క పరిచర్య, కూడికలు, ఈ ఉన్నతమైనవన్నీ ఒకటే. మనందరము కూడా దైవ స్వభావంలో పాలిభాగస్తులం కావాలి. క్రైస్ట్ నేచర్లోనికి మనం రావాలి. కయీను స్వభావం పోవాలి మనలో. పతనమైపోయిన మన స్వభావం నుంచి, పాడైపోయిన మన స్వభావం నుంచి, పాపపు స్వభావం నుంచి. ఒకరోజు నేను కాకినాడ వెళ్తే ఒక తమ్ముడు ఏడుస్తాడు, అన్నా ఆదివారం దేవుని మందిరానికి వెళితే దైవజనుడు వాక్యం చెప్తుంటే గుండె పగిలిపోద్దన్నా, ఏడుస్తున్నానన్నా, దేవాని కొరకు నమ్మకంగా జీవించాలని ఆశపడుతున్నానన్నా. బయటికి రాగానే మళ్ళీ అయ్యే పాపపు కోరికలు, అయ్యే పాపపు వాంఛలు, అయ్యే పాపపు చూపులు, దేవుని కొరకు మంచిగా జీవించాలన్న ఆశ వైపు, నా బలహీనతను వదులుకోవాలని పరిస్థితి ఒకవైపు, మధ్యలో నలిగిపోతూ దేవుని కొరకు బ్రతకలేని బ్రతికెందుకు చచ్చిపోవాలనిపిస్తుందన్నా, నన్నేం చేయమంటావు అని ఏడ్చేయడం. 2 గంటల సమయం పట్టింది ఆ యవనస్తుని ఓదార్చడానికి. కానీ ఆ యవనస్తుల్లో దేవునిని సంతోష పెట్టాలన్న తన వైరాగ్యాన్ని చూసి చాలా ఆనందం వేసింది నాకు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఒక ప్రశ్న చెప్పి ముందుకు వెళ్తాను, సమయం నా దృష్టిలో పెట్టుకున్నాను. ఒక ప్రశ్న చెప్పి, ఒక మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను, లేకపోతే ఒక ప్రశ్నగా అడుగుతున్నాను. Who is your enemy? నీ శత్రువు ఎవరంటే ఏం చెప్తాం?
మా అత్తండి, మా ఆడపడుచండి, మా ఆయన గారి చెల్లి, మా పక్కింటి ఆవిడండి, మా వదినండి. హల్లెలూయా. కొంతమంది ప్రబుద్ధులు ఉంటారు, మా పాస్టర్ గారా. ఎవరు నీ శత్రువు? Is your enemy. నీ ఆత్మీయ ప్రగతిని నాశనం చేస్తూ, దేవుని వాగ్దానాలకు దూరం చేసి, దేవుని సంకల్పం నుంచి నిన్ను దూరం చేసి, ఉన్నతమైన ఉద్దేశములతో నశించిపోతున్న ఈ లోకం నుంచి నిన్ను ఏర్పాటు చేసుకొని, ఆమేన్. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యం ఏమని వివరించనని ఆ ఆనందాన్ని, ఆ మాధుర్యాన్ని నువ్వు అనుభవించకుండా చేస్తూ, ఆనా జానా అని భక్తి చేస్తూ, ఆదివార క్రైస్తవులుగా నిన్ను మార్చి, పండగ క్రైస్తవులుగా నిన్ను మార్చి, ఆచారాల క్రైస్తవ్యంలోనికి నిన్ను నెట్టేసి, దేవుని ఉన్నతమైనటువంటి సంకల్పంలోంచి, ఆయన ఉన్నతమైన మాధుర్యపు అనుబంధంలోంచి నిన్ను దూరం చేసి, దౌర్భాగ్యమైన స్థితికి నిన్ను దిగజారు చేస్తూ, దేవుని కొరకు ఉన్నతమైన జీవితాన్ని జీవించకుండా ప్రతిసారి నీకు అడ్డుపడుతున్న నీ శత్రువు ఎవరో తెలుసా? సాతాను కాదక్క, నీ స్వభావమే నీ శత్రువు. Your nature is your enemy. నీ ఆత్మీయ ప్రగతిని అడ్డుకుంటుంది ఎవరో తెలుసా? మా ఆయనండి, మా ఆవిడండి, ఆవిడ మాటలండి, ఆవిడ పరిస్థితి అండి, ఇదిగో పిల్లలండి, ఇదిగో అప్పులండి, ఇదిగో అవసరాలండి. నెవర్. నువ్వు అంగీకరించిన అంగీకరించకపోయినా ప్రభువు నాకు నేర్పించిన మాట ఈ మధ్యాహ్న వేదంతో పంచుకుంటున్నాను. Your nature is your enemy. It is destroying your spiritual standards. నీ ఆత్మీయ ప్రగతిని, నీ ఆత్మీయ స్థితిగతుల్ని పాడు చేసి, దేవుని ఉన్నతమైన సంకల్పంలోంచి నిన్ను బయటికి లాగేసి పాపముతో రాజీ పడిపోయేలాగా చేస్తుంది. ఏంటో తెలుసా? నీ స్వభావమే. పతనమైపోయిన ఆ స్వభావం, పాడైపోయిన ఆ స్వభావం. అందుకే చెప్తాను ప్రియులారా, క్రైస్తవ్యం అంటే మారు మనసు. దేవుని స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. ఏమనుకోవద్దు, మన బట్టలు మారే, మన వస్త్రాలు మారే, ఇంట్లో క్యాలెండర్లు మారే, దేవుడు మూల మారింది. ఇంతకుముందు పుస్తకాలు వేరు, ఇప్పుడు పుస్తకాలు వేరు. ఇంతకుముందు సజ్జ పట్టుకొని గుడికి పోయాము, ఇప్పుడు బైబిల్ పట్టుకొని యేసయ్య మందిరానికి వెళ్ళిపోతున్నాం. బయట చాలా మారాయి, ఏమనుకోకండి, చాలా మార్పు ఇంట్లో వస్తువులు మారిపోయి, ఇంట్లో ఫోటోలు మారిపోయి, క్యాలెండర్లు మారిపోయి, వస్త్రధారణ మారిపోయింది, అలంకరణ మారిపోయింది, అనేకమైనవి బయట చూస్తున్నవి చాలా మారాయి. కానీ మారాల్సింది మారలేదు. విషతుల్యమైన, విషపూరితమైన నీ స్వభావం అనేక సార్లు బయటకు వస్తుంది. పెళ్ళిళ్ళు చేసేటప్పుడు బయటకు వస్తుంది, గొడవలైనప్పుడు బయటకు వస్తుంది, ఆవేశాలకు పోయినప్పుడు బయటకు వస్తుంది. అసూయతోను ద్వేషంతోను సంఘములో ఎవరైనా సహోదరి నీ గురించి ఏదైనా తప్పుగా మాట్లాడిందని తెలిస్తే వారిని గొడవాడి నిలువెల్లా వారిని కడిగేసే వరకు నీ ఈగో సాటిస్ఫై అవ్వదు. ఎందుకో తెలుసా? Your nature is the fallen nature.
Praise the Lord, హల్లెలూయా. అందరూ చేద్దాం, టైం అవుతుంది ప్రియులారా. 4 రకాలైన స్వభావాలు ఈరోజు సంఘాన్ని ఏలుబడి చేస్తున్నాయి. ఈ 4 రకాల స్వభావాలు బయటికి వెళ్ళిపోయి సంఘంలో ఏమి రావాలంటే the nature of Christ must be imparted in the church. అనగా క్రీస్తు యొక్క స్వభావము దేవుని మందిరంలోనికి రావాలి. ఆమేన్. గట్టిగా చెబుదాం, అందరం గట్టిగా చెబుదాం, ఇంకా గట్టిగా చెబుదాం. ప్రియులారా, ఈ మధ్య కాలములో నా ప్రార్థనలో ఒక ఉన్నతమైన అంశమును చోటు చేసుకుంది. పంచుకొనివ్వండి, దయచేసి చెప్పనివ్వండి. మీకేమైనా అర్థమైతే అందులో మీరు అనుసరించాల్సిందేమైనా అనిపిస్తే దయచేసి మీరు తీసుకోవచ్చు. నేను మనవి చేస్తున్నాను. నా ప్రార్థనా అంశంలో ఒక అంశం ఏంటో తెలుసా? అయ్యా, సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తుని నా బ్రతుకు ద్వారా నేను ప్రదర్శించాలని కోరుకుంటున్నాను. స్తోత్రం చెప్పగలరా? ఏ యేసుక్రీస్తుని? అందరు చెప్తారా? ఏ యేసుక్రీస్తుని? ఇంకా చెబుతారా? ఏ యేసుక్రీస్తుని? ప్రియులారా, దైవజనుడిగా చెబుతున్నాను, సిలువ వేయబడిన యేసుక్రీస్తుని గురించి ఈ లోకం గీయగలిసిన చిత్రాలు చాలా ఉన్నాయి. నిజంగా యేసు ప్రభు సిలువలో వేలాడినట్టుగానే 3D పిక్చరో ఇంకో పిక్చరో వేసి అమూల్యమైన చిత్రాల్ని గీయగలరు. కానీ ఈ లోకము గీయలేని చిత్రం ఒకటి ఉంది, సిలువ వేయబడిన యేసుక్రీస్తులో. సిలువ వేయబడిన యేసుక్రీస్తుని గురించి ఈ లోకము గీయలేని చిత్రం ఉంది. ఆ చిత్రము పరిశుద్ధాత్మ దేవుడు నీ బ్రతుకులో చిత్రించగలిగితే సంఘము పట్ల దేవుని ఉద్దేశం నెరవేర్చబడుతుంది. సంఘం పట్ల దేవుని ఆశ నెరవేర్చబడుతుంది. లోకము గీయలేని చిత్రం ఒకటి ఉంది. లోకము గీయలేని అమూల్యమైన చిత్రం ఒకటి ఉంది. అయ్యా, దైవజనులకి నేను మనవి చేస్తున్నాను, అద్భుతాలు చేసిన యేసయ్యలాగా ఉండాలని చాలా మందికి ఆశ ఉంది. కానీ సిలువ వేయబడిన యేసుక్రీస్తు ఎలా ఉన్నాడో నీకు తెలుసా? ఎలా ఉంటాడో నీకు తెలుసా? సిలువ వేయబడిన యేసుక్రీస్తులో ఉన్న ఆ సుగుణాల సంపూర్ణతను అర్థం చేసుకోగలిగినావా? సిలువ వేయబడిన యేసుక్రీస్తులో ఉన్న వ్యత్యాసం ఏంటో నీకు తెలుసా? సిలువ వేయబడిన యేసుక్రీస్తుని గురించిన అవగాహన నీకుందా? నీ ఊహకు అందని అమూల్యమైనటువంటి దైవ స్వభావం సిలువ వేయబడిన యేసుక్రీస్తులో ఉంది. ఇప్పుడు నా ఆశ, నా ప్రార్థన, నా కోరిక, నేను ఉపవాసం ఉంటే ఆ ఉపవాస ప్రార్థన వెనకాతలుండే నా కన్నీటి వ్యధ, సిలువ వేయబడిన యేసుక్రీస్తుని నా బ్రతుకు ద్వారా ప్రదర్శించాలి. ఆ నిస్వార్థమైన జీవితాన్ని, ఆ క్షమాపణను, ఆ దీనత్వాన్ని, ఆ గౌరవాన్ని, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా నా బ్రతుకు ద్వారా నేను ప్రదర్శించగలగాలి.
అలాగూ లేకపోతే నేను దేవుని బిడ్డగా ఉండడంలో అర్థం లేదు. Praise Lord, హల్లెలూయా. చాలామంది చెల్లెళ్ళు ఉన్నారు ఇక్కడ, తమ్ముళ్ళు ఉన్నారు. దైవజనుడిగా అన్నగా నేను మనవి చేస్తున్నాను, నీ జీవితంలో ఇలాంటి తాత్పర్యాన్ని కలిగి ఉండగలవా? నీలా ఉండాలని, నాలో నిన్ను చూడాలని ఆశ ఎంతో ఉన్నదయ్యా. యేసు ఎలా ఉంటాడంటే నాలా ఉంటాడని చెప్పాలని ఆశ నాకు కలుగుతుంది. దేవునామానికి స్తోత్రం. గట్టిగా చేద్దామా? Thank you, praise Lord. A nature, ఏ స్వభావం కావాలి? దైవ స్వభావంలో మనం పాలిభాగస్తులము కావాలి. దైవ స్వభావానికి సమరూపమైన యేసుక్రీస్తు యొక్క స్వభావంలోనికి మనం రాగలగాలి. ఆయన స్వభావాన్ని మనం కలిగి ఉండాలి. ఆమేన్. ఆయన ప్రేమను, ఆయన క్షమాపణను, ఆయన ఓర్పును, ఆయన జాలిని, ఆయన దీర్ఘశాంతాన్ని. ఆమేన్, హల్లెలూయా. గట్టిగా చేద్దాం, హల్లెలూయా. ఆయన కలిగిన పరిశుద్ధతను, ఆయన కలిగిన సంబంధ సహవాసాన్ని, ఆయన కలిగిన ప్రాణత్యాగాన్ని, ఆయన చూపిన ఖరీదైన ఆరాధనను నేను చెప్తాను. యేసుక్రీస్తు చేసిన యేసుక్రీస్తు లాంటి చేసిన ఖరీదైన ఆరాధన ప్రపంచంలో మరి ఎవరు చేయలేదు ప్రియులారా. ఆయనలా ఉండాలని ఆశ ఉంది. Praise Lord. ఆయనలా ఉండాలి అంటే ఇప్పుడు ఈ బాటిల్ ఉంది, ఈ బాటిల్ నిండా నీళ్లున్నాయి. అక్క చూడక్క, ఆవలింతలు వచ్చేస్తున్నాయా? ఈ బాటిల్ నిండా నీళ్లున్నాయి. ఇప్పుడు ఈ బాటిల్ నిండా నేను థమ్స్అప్ వేయాలనుకున్నాను, ఏం చేయాలి? అదో పెద్ద ప్రశ్న, దానికి సమాధానం చెప్పడానికి ఏం చేయాలబ్బా, అంత ఆలోచించాల్సిన అవసరం లే. ఈ బాటిల్ నిండా ఇప్పుడు నేను థమ్స్అప్ పెప్సీ వేయాలంటే ఈ బాటిల్ నేను ఖాళీ చేయాలి. దైవ స్వభావముతో నీవు నేను నింపబడాలంటే పతనమైపోయిన పాడైపోయిన పాపపు స్వభావము మనలోంచి బయటికి రావాలి. దేవా, ఈ పతనమైపోయిన పాడైపోయి ఎందుకు అనుమానాలు, ఎందుకు అసూయలు, ఎందుకు ద్వేషాలు, ఎందుకు సంఘం అంటే ఒకరు పడ్డం లేదు, ఎందుకు ఒకరిని ప్రేమించలేవు, ఎందుకు క్షమించలేవు, ఎందుకు పరిశుద్ధంగా జీవించలేకపోతున్నావు, ఎందుకు దైవ చిత్తానుసారమైన భక్తిని చేయలేకపోతున్నావు, ఎందుకు పరిస్థితులు బట్టి మారిపోతుంది, పండగలు బట్టి మారిపోతుంది, స్థితిగతులు బట్టి మారిపోతుంది, రోజుకొకలాగా వేషం వేస్తున్నావు ఎందుకు? మన స్వభావం నీచమైంది కనుక. స్థిరమైన జీవితాన్ని, స్థిరమైన ప్రతిష్ఠితను, స్థిరమైన పరిశుద్ధతను, స్థిరమైన ఆరాధనను, స్థిరమైనటువంటి అంకిత భావం కలిగి దేవుని కొరకు మన తరంలో మనం సేవ చేసి ఆయన ఎదుట ధైర్యంగా నిలబడగలిగే అర్హతను సంపాదించుకోగలగాలంటే దేవుణ్ణి వేడుకుందాం. దేవా, పతనమైపోయి పాడైపోయిన స్వభావాన్ని నాలోంచి తీసివేసి క్రీస్తు స్వభావాన్ని నాలో నింపేయి ప్రభువా.
ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. నాకు వివాహం కాకముందు మేము ఉన్న స్థలం నుంచి నేను పరిచర్య చేస్తున్న చోటికి 18 కిలోమీటర్లు. అమ్మలతో ఉండేవాడిని వివాహం కాకముందు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి సేవ చేస్తున్నాను. ప్రతి ఆదివారం కూడా, వారం మధ్యలో వెళ్ళేవాళ్ళం. ప్రతి ఆదివారం కూడా నాతో పాటు కొంతమంది స్నేహితులు వచ్చేవారు. సో నాకు టిఫిన్ చేసే అలవాటు లేదు కాబట్టి వారైనా టిఫిన్ పెట్టాలి, లేకపోతే బాధపడతారని వారి టిఫిన్ కోసమని ఒక హోటల్ దగ్గర ఆగేవాళ్ళం. అది ఒక కేరళ వారిలో లేకపోతే ఎవరిదో, అది బాగా అన్యుల సంబంధమైన ఆమె, గతంలో చెప్పినట్టు గుర్తుంది నాకు. అన్యుల సంబంధమైన ఆమె, చాలా విగ్రహారాధనతో కూడినటువంటి స్థలం అయినప్పుడు కూడా టిఫిన్ బాగుంటుందని అందరూ వెళ్ళి అక్కడ కూర్చోనేవారు. అక్కడ కూర్చున్న క్యాషియరు ఆమె గమనిస్తూ ఉండేది. ఆమె గమనిస్తున్న సంగతి కూడా నాకు తెలియదు. కొన్ని రోజులు పోయిన తర్వాత ఒకరోజు డబ్బులు కట్టడానికి నేను వెళ్ళాను. వెళ్ళి డబ్బులు ఇస్తుంటే మిమ్మల్ని ఒక ప్రశ్న అడగొచ్చా అని అడిగింది ఆమె. అయ్యో తప్పకుండా అడగండి సిస్టర్ అన్నాను. అడగగానే ఆమె నన్ను అడుగుతుంది, are you servant of God? ఆశ్చర్యపోయాను నేను. ఏమడిగారు మీరు అని అన్నాను. నీవు దైవజనుడు అని అడిగింది నన్ను. ఆశ్చర్యమేసింది, కంట్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఎందుకు అడిగారు సిస్టర్ ఆ మాట అంటే, ఆమె హల్లెలూయా, నేను యేసు ప్రభు నమ్ముకోకపోవచ్చు కానీ యేసు ప్రభు ఎలా ఉంటాడో, యేసు ప్రభు యొక్క స్థితి ఏంటో నాకు తెలుసు. ఆమేన్, హల్లెలూయా అని చెబుతూ ఆ మాట అంది. ప్రతి ఆదివారం మీరు వచ్చి టిఫిన్ చేయడంలో, టిఫిన్ చేస్తున్నప్పుడు మీ మాటల్ని, మీ ప్రవర్తనని నేను గమనిస్తున్నాను. మీలో దేవుడు కనిపిస్తున్నాడు, మీలో యేసు ప్రభుని చూడగలుగుతున్నాను. మీరు దైవజనుడని నాకు అర్థమైంది. Are you నీవు నిజంగా దైవజనుడివేనని అడిగింది. కంట్లో కన్నీళ్ళు కారుతుండగా ఎస్ అని చెప్పి డబ్బులు అక్కడిచ్చేసి పక్కకు వచ్చేసి బండిని ఒక పక్కకు ఆపేసి ఆ హెల్మెట్లో నేను నా స్నేహితులు తెలియకుండా తనివి తీరా ఏడ్చుకున్నాను. నా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, ఏమైంది జాన్, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నేను వారికి ఏం సమాధానం చెప్పలేదు. కానీ దేవా, ఈ సాక్ష్యాన్ని నా బ్రతుకు దినాలన్నీ కలిగి ఉండాలని ఆశపడుతున్నాను. ఒకరోజు ఒక స్థాయిని చూడాలనుకుంటున్నాను. యేసు ఎలా ఉంటాడు అంటే నాలాగే ఉంటాడని చెప్పగలిగే ఒక స్థాయి నాకు కావాలి, ఆ స్వభావం నాకు కావాలి. దేవుని మహిమ కలుగును గాక. హలో, హల్లెలూయా, హల్లెలూయా. మనలో దైవ స్వభావాన్ని చూసినప్పుడు, మనలో క్రైస్ట్ నేచర్ని చూడగలిగినప్పుడు సమాజం మనల్ని గౌరవిస్తుంది, సమాజం మనకు విలువనిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుని గురించిన జ్ఞానంలోనికి వస్తుంది. ఒకరోజట ఒక ఆఫీస్లో వర్క్ చేస్తున్న ఒక దేవుని బిడ్డ, చాలా టైం అయిపోయింది. ఆ రోజు ఎక్కువ సేపు వర్క్ చేయాల్సి వచ్చింది. అక్కడే ఆఫీసులో ఉండిపోయింది. ఆమె గబగబా రాత్రి అయిపోయింది. బస్ స్టాప్కి వచ్చే సమయానికి ఆమెకు తెలిసిన విషయం ఏంటంటే తను ఎక్కవలసిన ఆఖరి బస్సు వెళ్ళిపోయింది.
ఆమె అక్కడ నిలబడిపోయింది, అలా ఉండిపోయింది. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. చాలామంది వచ్చి అడుగుతున్నారు, లిఫ్ట్ కావాలని కారులో అడిగే వాళ్ళు అడుగుతున్నారు, బైకులు వచ్చి ఆపే వాళ్ళు అడుగుతున్నారు. ఆమె అంటుంది, no thanks, I'm sorry, no thanks, I'm sorry చెబుతా ఉంది. ఈలోపు ఆ లైట్ వెలుతురులో చూస్తుంది, దూరం నుంచి ఒక బైక్ వస్తుంది. ఆ బైక్కి ఎదురుగా వెళ్ళి ఆ బైక్ని ఆపి ప్లీజ్ లిఫ్ట్ ఇవ్వరా అని అడిగింది. అనగానే ఆ బైక్ కూడా అమ్మాయి వైపు చూసి సరే అని బైక్ ఆపాడు. ఆ అమ్మాయి ధైర్యంగా బైక్ ఎక్కి కూర్చుంది. ఎక్కడికి వెళ్ళాలని అడిగాడు. పలానా ఇంటికి వెళ్ళాలి అని చెప్పింది. ఆ అడ్రస్ ప్రకారం తీసుకుని వెళ్ళి ఆమెను దించేశాడు. Thank you so much అండి అని చెప్పింది. It's okay, it's my pleasure అని చెప్పాడు. అని చెబుతూ వెనక్కి వెళ్ళే ముందు మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలి సిస్టర్ అంటే ఏంటని అడగమంది. ఏమీ లేదు, మీరు అక్కడ నిలబడినప్పుడు నేను గమనిస్తూనే ఉన్నాను, కానీ మీ ముందు చాలామంది వెహికల్స్ వచ్చే ఉంటాయి, చాలామంది బైకులు వచ్చే ఉంటారు, లిఫ్ట్ ఇవ్వడానికి చాలామంది ఉండి ఉంటారు. నేను ఎవరో మీకు తెలియదు, నా గురించిన అవగాహన మీకు లేదు, కానీ నా బైక్కి ఎదురుగా వచ్చి మరి నన్ను లిఫ్ట్ అడిగారు కదా, మీకు అక్కడ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అని నేను అడగాలనిపిస్తుంది. అనగానే ఆ అమ్మాయి చిరునవ్వుతో చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? మీరన్నది కరెక్ట్, చాలామంది వెహికల్స్ వచ్చి ఆపి మీకు లిఫ్ట్ కావాలని అడిగే కానీ వారందరికీ నో చెప్పేశాను. కానీ దూరపు వెలుతురులో ఆ లైటింగ్ మీ బండి యొక్క ఆ లైట్ మీద ఉండేటువంటి ఆ భాగంలో ఆ డూమ్ మీద పడింది. హల్లెలూయా. Jesus Christ is 100% perfect అని రాసుంది. ఆ మాట చూడగానే నాకు అర్థమైంది, నన్ను నమ్మకముగా ఇంటి దగ్గర చేర్చగలిగే వ్యక్తి ఈ వ్యక్తి అనిపించింది. మీ యొక్క డూమ్ మీద ఉన్నటువంటి జీసస్ క్రైస్ట్ 100% పర్ఫెక్ట్ అని రాయబడి ఉంది. ఆ బైక్ మీద ఉన్నాడు కూడా పర్ఫెక్ట్ అయ్యి ఉంటాడని నాకు అర్థమైంది. అందుకే అంత ధైర్యంగా నేను బైక్ని ఆపానని చెప్పింది. ఏడ్చాడంట ఆ యవనస్తుడు. దేవా, ఈ సాక్ష్యం నాకు జీవితాంతం కావాలి, ఈ అనుభవం నాకు జీవితాంతం కావాలి. చెప్పనివ్వండి ప్రియులరా, నాకు కొద్ది టైం ఇవ్వండి. ఒకరోజు నేను బాపట్ల మీటింగ్ వెళ్ళాను. బాపట్ల నుంచి చేబ్రోలు నన్ను ఆ అర్ధరాత్రి తీసుకెళ్తున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ చేబ్రోలు నాకు మీటింగ్ ఉంది. ఆ రాత్రి నన్ను తీసుకెళ్ళి వెళ్తున్నారు. ఒక ఆటో ఆయన నన్ను తీసుకుని వెళ్తున్నాడు. తను చెబుతున్నాడు, ఒకప్పుడు నేను భయంకరమైన తాగుబోతుని, తిరుగుబోతుని, రౌడీజం చేసేవాడిని. నా భార్య యేసు ప్రభు నమ్ముకుందయ్యా, నా భార్య యేసు ప్రభు నమ్ముకొని ప్రార్థన చేసేది. ఆమె మోకాళ్ళ మీద ఉన్నప్పుడు ఆమె ఛాతీ మీద కాలుతో తన్నిన దుర్మార్గుణ్ణి, ఆమె తింటున్న ప్లేట్లో ఉచ్చబోసానయ్యా ఒకరోజు అని ఏడ్చాడు. ఆమెను ఎంత భయంకరంగా హింసించా అంత భయంకరంగా స్త్రీని కొట్టకూడని స్థలంలో నా కాలుతో తన్నాను. నొప్పిని తట్టుకోలేక పొత్తి కడుపు పట్టుకొని కుప్ప కూలిపోయింది. కానీ ఒక్కరోజు ఒక మాట అనలేదు. నేను తాగేసి వచ్చి కక్కితే నా నోరంతా కడిగేది, నా ఒళ్ళంతా కడిగేది, నా బట్టలు మార్చేది. ఒక తల్లైనా అలాగు చెయ్యదేమో కానీ నా భార్య అలాగు చేసిందయ్యా. ఆమె చూపించిన ప్రేమ వల్లే ఈరోజు నేను దైవజనున్నయ్యాను, ఆమె చూపించిన ఓర్పు వల్లే ఈ రోజు నేను దైవజనున్నయ్యానని చెబుతూ పెద్దగా ఏడుస్తూ ఒక మాట అన్నాడు, నా భార్యలో నేను యేసును చూశాను. చప్పట్లు కొట్టగలరా?
దేవుని నామాన్ని మహిమపరచగలరా? I have seen Jesus in my wife's life. నా భార్యలో నేను యేసు ప్రభుని చూసి అంటాడు, అయ్యా యేసు ఎలా ఉంటాడో నాకు తెలియదు, కానీ నా భార్యలో నేను యేసుని చూశాను, నా భర్తలో నేను యేసుని చూశాను, మా అమ్మలో యేసును చూశాను, మా నాయనలో యేసుని చూశాను, నా స్నేహితుల్లో యేసుని చూశాను, మా పాస్టర్ గారిలో నేను యేసుని చూశాను. ఎప్పుడు చెప్పగలరో తెలుసండి? మన స్వభావం మారి దైవ స్వభావంలో మనము పాలిభాగస్థులమైనప్పుడు. ఆమేన్. గట్టిగా చెబుతారా? అమూల్యమైన వాగ్దానములు తన మహిమ గుణాతిశయములలో నుండి అమూల్యమైన వాగ్దానములు అత్యధికముగా అనుగ్రహించాడు. దేని కొరకు?